తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ 6 గ్యారంటీస్ పేరుతో 6 గ్యారంటీల పేరుతో ప్రచారంలో చేసి అధికారంలోకి వచ్చింది. వీటిని క్రమంగా అమలు చేస్తోంది. ఇందులో భాగంగానే Mahalakshmi Scheme కింద 500కి గ్యాస్ సిలిండర్ అందించే కార్యక్రమం మొదలెట్టింది. అయితే ఇప్పటికీ చాలామందికి 500 గ్యాస్ సిలిండర్ రావట్లేదు, సబ్సిడీ రావట్లేదన్న ఆందోళన మొదలైంది. ఈ ఫిర్యాదులు, ఈ ఆందోళన నేపథ్యంలో తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ వాటి పరిష్కారం కోసము కొన్ని నిర్ణయాలు తీసుకుంది. వీటి పరిష్కారం కోసము 2 హెల్ప్ లైన్లు తెరపైకి తీసుకొచ్చింది. వాటి ద్వారా సబ్సిడీ రాకపోతే ఎలా పొందాలి, ఏం చేయాలన్నది రూపొందిస్తూ కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. ఇంతకు Mahalakshmi Scheme కింద గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాకపోతే ఏం చేయాలి, ఏ నంబర్లకు ఫోన్ చేసి తమ యొక్క సమస్యలను తెలియజేసుకోవాలి, తమ గ్యాస్కు ఎందుకు సబ్సిడీ రాలేదో తెలుసుకునేందుకు ఏం చేయాలన్నది విషయాలను సమగ్రంగా పూర్తిగా తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ముందు మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది మంచి ఇన్ఫర్మేషను, ప్రతి ప్రజలకు చేరాల్సిన విషయం కాబట్టి మా ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి. ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ గ్యాస్ సిలిండర్ యొక్క సబ్సిడీని ఎలా పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. మహిళా సాధికారతలో భాగంగా కట్టెల పొయ్యితో వారు ఇబ్బందులు పడకుండా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందుబాటులోకి తెచ్చినట్లు ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకున్న అర్హులకు ప్రస్తుతం ఈ పథకం కింద రూ. 500లకే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నారు. అయితే సిలిండర్ ఇంటికి తీసుకొస్తే వినియోగదారులు పాత ధరనే చెల్లించాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం లబ్ధిదారులైనా పాత ధరనే చెల్లించాలి. సబ్సిడీ మొత్తాన్ని ఆ తర్వాత ప్రభుత్వం ఆయా వినియోగదారుల బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ చేస్తుంది. ఇందుకోసం నెలవారీగా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్సుగా సబ్సిడీ మొత్తాన్ని చెల్లిస్తుంది. ఆయిల్ కంపెనీలు సిలిండర్ తీసుకున్న అర్హులైన వినియోగదారులకు డైరెక్టుగా వారి బ్యాంకు ఖాతాల్లో ఆ మొత్తాన్ని జమ చేస్తాయి. మహాలక్ష్మి పథకం లబ్ధిదారులైన కొందరి అకౌంట్లలో వెంటనే డబ్బులు జమ కావటం లేదు. దీంతో వారు ఆందోళనకు గురవుతున్నారు. సిలిండర్ తీసుకున్న తర్వాత డబ్బులు 4 రోజుల్లో జమ కానట్లయితే 1967 లేదా 18,004,25,00,333 నంబర్కు కాల్ చేసి పరిష్కరించుకోవచ్చునని అధికారులు చెబుతున్నారు.
ఆ నెంబర్లకు కాల్ చేస్తే డబ్బులు ఆగిపోవటానికి గల కారణాలు చెప్పటంతో పాటు ఎప్పుడు పరిష్కారం అవుతాయో పూర్తి క్లారిటీగా చెబుతారని అధికారులు వెల్లడిస్తున్నారు. ఇక ఈ పథకం కింద ఎంపికయ్యారంటూ లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రత్యేకంగా ఓ లెటర్ పంపుతోంది. పథకానికి చాలా మంది దరఖాస్తు చేసుకోగా తొలిదశలో దాదాపుగా 40 లక్షల మందిని ఎంపిక చేసినట్లు తెలిసింది. ఆయా లబ్ధిదారుల ఎంపికకు సంబంధించిన పత్రాలను స్థానిక రేషన్ డీలర్ల వద్ద అందుబాటులో ఉంచుతోంది. వారి వద్దకు వెళ్లి వాటిని తీసుకోవాలని ప్రజలకు అధికారులు సూచించారు. ఈ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందని వారు చెబుతున్నారు. ఇంకా వర్తించకపోతే మండల కార్యాలయాల్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చునని అంటున్నారు.
చూశారు కదా, Mahalakshmi Scheme కింద అర్హులైన మహిళలు, గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులు ఎలా తమ యొక్క సబ్సిడీని పొందాలి, ఏ రకమైన చర్యలు తీసుకోవాలనో మా ఈ వీడియోలో మీకు వివరించాము. ఇంతటి విలువైన సమాచారం మీకు అందించినందుకు మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి, మీరు ఎన్ని లైక్లు ఇస్తే అంతమందికి ఈ వీడియో చేరుతుంది. కాబట్టి లైక్ ఇస్తే పోయేది ఏం లేదు, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తే పోయేది ఏం లేదు. మాకు ఇలాంటి వీడియోలు చేసేందుకు ప్రోత్సహిస్తుంది. అందుకోసము మేము అడిగేది ఒక సబ్స్క్రైబ్, లైక్, మా యొక్క వీడియో యొక్క లింక్ ఇతరులకు.